హాయ్ అండి, మేము పాలకుర్తి వెళ్ళినప్పుడు అక్కడ షాపింగ్స్లో పిల్లలకు బొమ్మలు ఇంకా తీర్థంలో ఏమేమి కొంటామో అవి తీసుకున్నాము. మేము ఎప్పుడు వెళ్ళినా ఈ షాప్కే వెళ్తాము. ఇందులో కొంచెం ఎక్కువ వెరైటీస్ ఉంటాయి. మేము 20 సంవత్సరాల నుంచి వెళ్తున్నాం. అప్పటి నుంచి కూడా వీళ్ళు బాగా పరిచయము. అందుకోసమని ఈ షాప్కే వెళ్తాం మేము. చాలా పెద్దగా ఉంటుంది షాపు కూడా. వెనకటి నుంచి ఉంది కదా, అందుకని ఇది వీళ్ళ సొంతమే ఈ షాపు. కాకపోతే రేట్లు బాగా ఎక్కువే చెప్తారు. మా పిల్లలు అయితే ఒక 2-3 బొమ్మలు తీసుకున్నారు. ఇంకా తీర్థం వెళ్ళినప్పుడు తప్పదు కదా, రేట్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా పిల్లలు సంతోషిస్తారని కొనిచ్చాము. ఇక్కడ ఆలయానికి సంబంధించిన చరిత్రకు సంబంధించిన బుక్కులు, సీడీలు కూడా దొరుకుతాయి. పూజకు కావాల్సిన అన్ని వస్తువులు దొరుకుతాయి ఇక్కడ. ఇత్తడి కుందులు, రాగి చెంబులు, రాగి ప్లేట్లు, ఇత్తడి ప్లేట్లు, కుంకుమ భరిణెలు, బొంగులు, ఇంకా చిలుకలు, ఇట్లా దేవుడి పటాలు, అన్ని విధాలుగా ఉన్నటువంటి దేవుడి పటాలు, ముఖ్యంగా శివుడివి ఎక్కువ ఉంటాయి ఇక్కడ. ఇక్కడైతే మేము ఎప్పుడు వెళ్ళినా వీళ్ళ అత్తయ్య కూడా మాకు బాగా పరిచయం. ఇప్పుడు కోడళ్ళు ఉంటుర్రు, అత్తయ్య లేదు. ఆమె పక్కకు వేరే షాప్ పెట్టింది. ఆలయ చరిత్రకు సంబంధించినటువంటి అన్ని విషయాలు ఉండేటువంటి పాటల సీడీ, ఇంకా చరిత్రకు సంబంధించిన సీడీలు, బుక్కులు దొరుకుతాయి. గాజులు అయితే ఫుల్ వెరైటీస్ ఉంటాయి ఇక్కడ, చాలా వెరైటీలు, చిన్నపిల్లలై ఇంకా పెద్దవాళ్ళై. చూస్తున్నారు కదా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి. చాలా బాగుంటాయి గాజులు కూడా. మేము ఎప్పుడు వెళ్ళినా తెస్తాము.
ఇక్కడ బొమ్మలు అయితే తప్పకుండా కొంటాం. మాకు మనోళ్ళు ఉన్నారు కదా, మా మనోళ్ళ కోసం ముగ్గురికి 3 తీసుకున్నాం, ముగ్గురు ఉన్నారు. ఇంకా పూజ అయిపోయి దర్శనం అయిపోయి అన్నీ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు ఇలా షాప్కి వెళ్ళి కాసేపు ఇక్కడ ఇవన్నీ చూసి నచ్చినవి తీసుకొని వస్తాము. మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.